Hi friends, ఈ వీడియోలో లైనింగ్ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలి, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా బ్యాక్ నెక్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ సైడ్ ఇలా లీఫ్ నెక్ని, అలాగే ఆర్మ్ హోల్ కర్వ్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే ఆర్మ్ హోల్ దగ్గర రింకిల్స్ రావు, అలాగే బ్యాక్ సైడ్ క్రింది వైపున బ్లౌజ్ పైకి లేచినట్టు అస్సలు ఉండదన్నమాట. అలాగే frontpart స్టార్ నెక్ని డిజైన్ చేశాను. frontpart కప్ షేప్ అనేది వాళ్ళ frontpart బస్ట్ సైజుకి తగినట్టుగా కరెక్ట్గా ఇవ్వాలన్నమాట క్లాత్ని. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. చూసారా, ఏ మాత్రం పైకి వెళ్ళకూడదనమాట షేప్ బెల్ట్ దగ్గర. ఇక్కడ కొంచెం క్లాత్ పైకి వెళ్ళినా frontpart ఫెయిల్ అయిపోతుంది. ఫ్రంట్ పార్టే కదా ఫ్రెండ్స్ అసలు ఇంపార్టెంట్. frontpart ఫెయిల్ అయింది అని అంటే బ్లౌజ్ ఫెయిల్ అయినట్టే. అలాగే ఆర్మ్ హోల్ డౌన్ అందరికీ ఒకేలా తీసుకోవాలా? మీరు ఎన్నిసార్లు బ్లౌజ్ కటింగ్ ట్రై చేసినా కూడా మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది రావట్లేదా? మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా కూడా బ్లౌజ్ కటింగ్ రాక విసుగొస్తూ ఉందా? అలాగే విసుగు అనేది లేకుండా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది మన మెథడ్లో బ్లౌజ్ కటింగ్. అలాగే ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారు అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అస్సలు బ్లౌజ్ ఒకసారి కట్ చేసి స్టిచ్ చేసుకుంటే బ్లౌజ్ అనేది చిన్న చిన్న డిఫెక్ట్స్ కూడా అస్సలు రావన్నమాట. ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. బ్లౌజ్ ఫినిషింగ్ ఫినిషింగ్ అంటున్నారు అనుకుంటున్నారేమో, బ్లౌజ్ ఫినిషింగ్ అంటే ఓవర్లాక్ ఒక్కటే కాదు ఫ్రెండ్స్. బ్లౌజ్కి రైట్ సైడ్ మనం ఎంత నీట్గా ఉందో రాంగ్ సైడ్ కూడా అంతే అదే విధంగా ఉండాలన్నమాట. అలాగే బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఫోర్ లేయర్స్ ఈ విధంగా రావాలి. అప్పుడే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. అలాగే మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ దగ్గర హుక్స్ బెల్ట్ పైకి వెళ్ళిపోతుంది, కాజా బెల్ట్ క్రిందికి వచ్చేస్తుంది ఎందుకు అని. ఇలాంటి డౌట్స్ అన్నీ ఈ వీడియోలో క్లియర్ చేయడానికైతే ట్రై చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అడగండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం వన్ మీటర్ లైనింగ్ని నీట్గా షింక్ చేసి ఐరన్ చేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేశాను. ఓపెన్ అటు వైపు, ఫోల్డింగ్ నా వైపు ఉంది. మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని ఈ బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఎల్ స్కేల్ హెల్ప్తో ఇలా లైన్ని డ్రా చేసామంటే ఇక్కడ క్రింది వైపున క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు మనకి ఏమేమి మెజర్మెంట్స్ కావాలి, అలాగే మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి ఏమేమి కొలతలు తీసుకోవాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే మన మెథడ్లో చెస్ట్ లూజ్తోనే బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు నడుము లూజ్తో మీరు బ్లౌజ్ని కట్ చేస్తున్నారా అని. కాదు ఫ్రెండ్స్, నేను నా మెథడ్లో ఓన్లీ చెస్ట్ లూజ్తోనే బ్లౌజ్ని కట్ చేస్తాను. చూసారా, నా మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేయడానికి చంక క్రింది వైపున స్టిచ్ దగ్గర నుంచి ఇంకొక చంక దగ్గర స్టిచ్ వరకు ఈ విధంగా మెజర్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా నాకు పద్దెనిమిది ఇంచులు అంటే ఎయిటీన్ ఇంచెస్ వచ్చిందనమాట. అంటే blouse ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి పద్దెనిమిదిని రెండు చేత భాగిస్తాం. మామూలుగా ఈ blouse చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు అనమాట. ముప్పై ఆరుని నాలుగు చేత భాగిస్తే మనకి తొమ్మిది ఇంచులు అనేది చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి మెజర్మెంట్ blouse నుంచి కావాల్సింది blouse పొడవు తీసుకోవాలి. Next hand long, hand loose తీసుకుంటాం. అలాగే ఆర్మ్ హోల్ లూజ్ కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట. blouse కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే ఆర్మ్ హోల్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లౌజ్ని మనం కరెక్ట్గా వేసుకుంటాం. అదే డ్రెస్ అయితే కొంచెం లూజ్గా వేసుకుంటాం కాబట్టి ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ వచ్చినా పర్వాలేదు, కానీ బ్లౌజ్కి అస్సలు రాకూడదు అనమాట. అలాని మరీ టైట్గా వేసుకోలేం, అలాని లూజ్గా వేసుకోలేం అనమాట. కాబట్టి ఫ్రీగా ఉండాలి, కంఫర్ట్గా ఉండేలా బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒకటిన్నర ఇంచెస్ ఉంది. ఇక్కడ మొత్తం నడుము లూజ్ వచ్చేసి ముప్పై ఒకటిన్నర ఇంచెస్ ఉందన్నమాట. ముప్పై ఒకటిన్నర ఇంచెస్ని నాలుగు భాగాలు ఉంటుంది కదా blouse అనేది, కాబట్టి నాలుగు చేత భాగిస్తే ఏడు పాయింట్ తొమ్మిది గీతలు అంటే ఎనిమిది ఇంచులకి ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. అలా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఇది ఓన్లీ మన ఫ్రెండ్స్ కోసమే. ఇక్కడ నడుము లూజ్ దగ్గర మీరు ఎందుకు ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవట్లేదు డాట్స్ కోసం అని అడుగుతున్నారు, అందుకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. చూసారా, ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి. నేను ఇలా చెక్ చేసుకున్నప్పుడు మూడు పాయింట్ రెండు ఐదు అంటే మూడు పావు ఇంచెస్ వరకు ఖర్చు ఉంది కాబట్టి డాట్స్ కోసం ఖర్చు సరిపోతుంది. అలాగే blouse సైడ్ జాయింట్ దగ్గర కూడా ఖర్చు సరిపోతుంది. అందువల్ల నేను ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవట్లేదు అనమాట. మామూలుగా చెస్ట్ లూజ్ కంటే నడుము లూజ్ ఎక్కువ ఉంటే అప్పుడు ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి, మామూలుగా అయితే అవసరం లేదు. నెక్స్ట్ మన మెథడ్లో నెక్స్ట్ మెజర్మెంట్ వచ్చేసి blouse పొడవు అనేది తీసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా మెజర్మెంట్ blouse నుంచి మనం blouse పొడవుని ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. పై వైపున క్రింది వైపున ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, వన్ ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చునైతే యూస్ చేస్తారో అదే ఖర్చును తీసుకోవాలి. నేనైతే ముప్పావు ఇంచు తీసుకుంటున్నాను కాబట్టి పదమూడున్నర ఇంచెస్కి ముప్పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకొని ఇక్కడ సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకున్నాను అనమాట. మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. మన మెథడ్లో చెస్ట్ లూజ్ని మెజర్ చేసుకొని నేను షోల్డర్ని అయితే మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ తొమ్మిది ఇంచులు కదా, కాబట్టి షోల్డర్ ఐదు ఇంచులకి మార్క్ చేస్తే సరిపోతుంది అనమాట. కాబట్టి ఇలా షోల్డర్ అంటే ఫుల్ షోల్డర్ని ఐదు ఇంచులకి మార్క్ చేసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకొని నెక్స్ట్ మెజర్మెంట్ blouse నుంచి షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఎగ్జాక్ట్ షోల్డర్ స్ట్రిప్ని ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా చెక్ చేసుకొని ఇలా మార్క్ చేసుకోవాలన్నమాట. మార్క్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా షోల్డర్ స్ట్రిప్ ఎంత ఉంది అలాగే నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే నెక్ విడ్త్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
పై వైపున మాత్రం మార్చకూడదు అనమాట. అంటే నెక్ విడ్త్ని పై వైపున మాత్రం జరపకూడదు. క్రింది వైపున మీకు బ్రాడ్ కావాలి అని అంటే బ్రాడ్ తీసుకోవచ్చు, బ్రాడ్ వద్దు అనుకుంటే లీవ్ చేసేయచ్చు అనమాట, మీ ఇష్టం. మీకు బ్రాడ్ కావాలి అంటే క్రింది వైపున మాత్రమే మార్చుకోవాలి. పై వైపున మాత్రం ఏ మాత్రం చేంజ్ చేశారు అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది అనమాట. పై వైపున ఆ మార్కింగ్ దగ్గర నుంచి క్రింది వైపున మీకు బ్రాడ్ కావాలి అని అంటే ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఈ నెక్ని బ్రాడ్తో ఇలా మార్క్ చేసుకోవచ్చు. లేదు ఇంకా బ్రాడ్ కావాలి అన్నా కూడా ఇంకొంచెం బ్రాడ్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. కానీ పై వైపున నెక్ విడ్త్ దగ్గర మాత్రం మార్కింగ్ని అస్సలు చేంజ్ చేయకూడదు. ఏ మాత్రం చేంజ్ చేశారు అని అంటే షోల్డర్ డ్రాప్ అయిపోతుంది. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటే thank you so much friends. అలాగే వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అనేది మిస్ అయిపోతారు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఏ మాత్రం స్కిప్ చేశారు అంటే నేను చెప్పే టిప్స్ అన్నీ మిస్ అయిపోతారనమాట. ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేసిందే మళ్ళీ డౌట్స్లో అడుగుతున్నారు కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు నీట్గా అర్థమవుతుంది. మీకు నెక్ ఇంకొంచెం బ్రాడ్ కావాలంటే ఇలా పావు ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ ముప్పావు ఇంచు వరకు బ్రాడ్ తీసుకోవచ్చు అనమాట. క్రింది వైపున మీరు ఎంత బ్రాడ్ తీసుకున్నా ఇబ్బంది లేదు, కానీ పై వైపున షోల్డర్ని మాత్రం అస్సలు చేంజ్ చేయకూడదు. నెక్స్ట్ ఆర్మ్ హోల్ లూజ్ని ఎలా చెక్ చేసుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. పై వైపున షోల్డర్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మనం చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎగ్జాక్ట్గా seven point seven five inches వచ్చింది. అంటే ఏడు ముప్పావు ఇంచెస్ అనేది ఆర్మ్ హోల్ లూజ్ వచ్చిందనమాట. ఇక్కడ వచ్చిన మనకి ఈ ఆర్మ్ హోల్ లూజ్ అనేది ఈ ఆర్మ్ హోల్ డౌన్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వాలి అని అంటే మనం ఆర్మ్ హోల్ డౌన్ని ఎంత ఇవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. మామూలుగా ఇక్కడ సిక్స్ ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు, లేదా ఫైవ్ ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయినా మార్క్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్ ఎంత తీసుకున్నా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ లూజ్ వచ్చేసి మనకి సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వాలి అని అంటే ఖచ్చితంగా మనకి ఆర్మ్ హోల్ డౌన్ ఎంతైనా తీసుకోండి, మ్యాచ్ అయ్యే విధంగా మనకి పైకి క్రిందికి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ కార్నర్లో వన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అంటే ఒకటిన్నర ఇంచెస్కి కార్నర్ నుంచి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మీకు frontpart లో ఈ ఆర్మ్ హోల్ దగ్గర బాగా టైట్గా కావాలి అని అంటే one point two five inches వరకు కూడా మార్క్ చేసుకోవచ్చు. లేదు కంఫర్ట్గా కావాలి, ఫ్రీగా ఉండాలి అని అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు ఎయిట్ ఇంచెస్ వచ్చిందనమాట. నేను arm hole down five and half inches mark చేశాను. ఇలా మార్క్ చేసుకొని ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకుంటే ఎయిట్ ఇంచెస్కి మ్యాచ్ అయింది. నాకు సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి, అంటే ఏడు ముప్పై ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అవ్వాలి అని అంటే పై వైపుకి ఒక పావు ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ సేమ్ ప్రొసీజర్ అనమాట. ఈ కార్నర్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఇలా కర్వ్ని డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత పై వైపున ఒక పాదం ఇంచిని లీవ్ చేసేసి ఇలా ఆర్మ్ హోల్ కర్వ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా సెవెన్ పాయింట్ సెవెన్ ఫైవ్ ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఇలా మ్యాచ్ అయింది అని అంటే ఆర్మ్ హోల్ దగ్గర అస్సలు వ్రింకిల్స్ రావు. నెక్స్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. blouse వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనకి ఆర్మ్ హోల్ కర్వ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ రావాలి. అలాగే మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీరు ఆర్మ్ హోల్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు తీసుకోవట్లేదు, బ్లౌజ్కి ఆర్మ్ హోల్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, ఇక్కడ ఎందుకు ఖర్చు తీసుకోవట్లేదు అని అంటున్నారు. ఇక్కడ మన మెథడ్లో ఖర్చు అయితే నేను తీసుకోను ఫ్రెండ్స్. ఖర్చు తీసుకున్నారు అంటే ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఈ ఆర్మ్ హోల్ కర్వ్కి క్రాస్గా ఉంటుంది కదా, సాగే నేచర్ ఉంటుంది కాబట్టి నా మెథడ్లో ఆర్మ్ హోల్ దగ్గర ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఏ మాత్రం ఖర్చు తీసుకున్నారు అంటే ఈ ఆర్మ్ హోల్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ వ్రింకిల్స్ కూడా వస్తాయన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని మార్క్ చేసుకోవాలి. ఇలా టక్స్ని మార్క్ చేయడం వల్ల మనకి సైడ్ జాయింట్ని స్టిచ్ వేసేటప్పుడు ఈ టక్స్ అనేది చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ ఫోర్ ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున టూ లేయర్స్ క్లాత్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. Next measurement blouse hand long కంటే ఒక one and half inch two inches వరకు హ్యాండ్ లాంగ్ అనేది ఎక్స్ట్రా ఇవ్వమన్నారు. అందువల్ల ఇక్కడ మెజర్మెంట్ blouse హ్యాండ్ పొడవు కంటే కొంచెం లాంగ్ అయితే ఎక్కువ తీసుకుంటున్నాను. నెక్స్ట్ హెమ్మింగ్ కోసం వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఇక్కడ హ్యాండ్ పొడవు ఎంత ఉంది అలాగే లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుంటున్నాను. కానీ ఈ హ్యాండ్ కంటే ఒక టూ ఇంచెస్ వరకు హ్యాండ్ అయితే పొడవు తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్గా five point two five inches అంటే ఐదు పావు ఇంచెస్కి హ్యాండ్ పొడవు అయితే ఉంది. నేనైతే సెవెన్ ఇంచెస్ వరకు హ్యాండ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ లూజ్ వచ్చేసి ఈ blouse కంటే ఒక పావు ఇంచ్ అనేది తగ్గిస్తాను. ఎందుకంటే మన చెయ్యి పై వైపు కంటే కొంచెం క్రిందికి సన్నగా ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది తగ్గిస్తాను. క్రింది వైపున ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ హెమ్మింగ్ వేయాలి కాబట్టి హెమ్మింగ్ పట్టీ కోసం వన్ ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు వచ్చేసి ఏడు ఇంచులు కదా, ఎగ్జాక్ట్గా ఏడు ఇంచులకి మార్క్ చేసుకుందాం. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఇది షార్ట్ హ్యాండ్ కాదు, అలానే ఎల్బో హ్యాండ్ కాదు, మీడియంగా ఉంది కాబట్టి హ్యాండ్ డౌన్ని షార్ట్ హ్యాండ్ లాగా తీసుకోకూడదు, ఎల్బో హ్యాండ్ లాగా తీసుకోవాలి. అలాగే క్లయింట్ సన్నగా ఉంటే మనం త్రీ ఇంచెస్ తీసుకోవాలి, మీడియంగా ఉంటే three point two five inches, బాగా లావుగా ఉంటే అంటే హ్యాండ్ చాలా లావుగా ఉంటే త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వరకు తీసుకోవాలి. అలాగే చెస్ట్ లూజ్ని బట్టి కూడా ఈ హ్యాండ్ డౌన్ అనేది మారిపోతుంది అనమాట.
ఈ నైన్ ఇంచెస్ కాబట్టి చెస్ట్ లూజ్ త్రీ ఇంచెస్ అనేది హ్యాండ్ డౌన్ సరిపోతుంది అనమాట. మామూలుగా ఎల్బో హ్యాండ్కి త్రీ ఇంచెస్ హ్యాండ్ డౌన్ ఇస్తే సరిపోతుంది. ఎగ్జాక్ట్గా త్రీ ఇంచెస్కి హ్యాండ్ డౌన్ని మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్ కోసం నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చాలా వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసుకోండి. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, మీరు చదివేసినట్టు టకటకా చదివేస్తూ ఉన్నారు, మీరు ఇంత ఫాస్ట్గా చెప్తే బిగినర్స్కి అర్థం కాదు కదా అని. నేను ప్రతి వీడియోని అంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను కదా ఫ్రెండ్స్, కాబట్టి బిగినర్స్ కోసం ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, చెక్ చేసుకోండి. నెక్స్ట్ బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి seven point seven five inches కదా, అంటే ఏడు ముప్పావు ఇంచెస్. ఇక్కడ పావు ఇంచ్ తగ్గించేసి సెవెన్ ఇంచెస్కి ఆర్మ్ హోల్ డౌన్ అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఇక్కడ ఉన్నదానికంటే ఒక పావు ఇంచ్ అనేది తగ్గిస్తాను అన్నమాట. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్లో ఆర్మ్ హోల్ లూజ్ కంటే ఇక్కడ పావు ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే, అలా తగ్గించడం వలన మనం స్లీవ్స్ పార్ట్ని యాడ్ చేసేటప్పుడు అంటే బ్యాక్ పార్ట్కి యాడ్ చేసేటప్పుడు ఇక్కడ క్రాస్ ఉంటుంది కదా, క్రాస్కి సాగే నేచర్ ఉంటుందన్నమాట. మనం హ్యాండ్ని అటాచ్ చేసేటప్పుడు కొంచెమైనా సాగుతుంది. అలా సాగినప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్ కంటే స్లీవ్స్ పార్ట్ అనేది బయటికి వచ్చేస్తుంది. అలా రాకూడదు అని అంటే ఇక్కడ ఒక పావించ్ అనేది తగ్గించాలన్నమాట. నెక్స్ట్ ఈ షోల్డర్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. డ్రా చేసుకున్న విధంగా ఇలా నీట్గా ఈ పాయింట్స్ అన్నిటినీ ఇలా కర్వ్డ్ స్కేల్ని హెల్ప్తో ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న విధంగా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకుందాం. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్లీవ్స్ పార్ట్కి ఫ్రంట్ సైడ్ లోతుని మార్క్ చేసుకోవాలి. ఇలా లోతుని మార్క్ చేయడం వలన frontpart లో అస్సలు వ్రింకిల్స్ అనేది రాదనమాట. తప్పకుండా హ్యాండ్స్ పార్ట్కి ఇలా లోతునైతే డ్రా చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఈ మార్కింగ్ దగ్గర నుంచి మిడిల్లోకి ఎగ్జాక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి లోతుని డ్రా చేసుకోవాలి. ఇక్కడ లోతుని డ్రా చేసేటప్పుడు ఈ ఫస్ట్ ప్లేస్ నుంచి ఈ మిడిల్లో హాఫ్ ఇంచ్కి టచ్ అవ్వాలి. అలాగే ఈ హాఫ్ ఇంచ్ దగ్గర నుంచి అక్కడ ఎండ్లో మనం వన్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఆ ప్లేస్లోకి టచ్ అయ్యే విధంగా ఇలా కొంచెం క్రాస్ వచ్చేలా ఇలా లోతుని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి frontpart లో లోతుని కట్ చేసాము అని అర్థమవుతుంది అనమాట. ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాము అంటే హ్యాండ్కి అస్సలు వ్రింకిల్స్ అనేది రాదన్నమాట.
నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని పర్ఫెక్ట్గా ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది ఇప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోతో ఫ్రంట్ పార్ట్లో మీకు వచ్చే డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి అని అనుకుంటున్నాను. సపోజ్ మీకు ఇంకా అర్థం కాలేదు అంటే కామెంట్స్లో అడగండి, నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ మనకి క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లోనే ఈ బ్యాక్ పార్ట్ని వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. అలాగే బ్యాక్ నెక్ కంటే ఫ్రంట్ నెక్ పైకి ఉంటుంది కాబట్టి ఈ నెక్ దగ్గర మాత్రం క్లాత్ ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలి. చూసారా, ఎక్కడ కొంచెం కూడా ఎక్కువ తక్కువలు రాకూడదు అనమాట. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ బ్యాక్ నెక్ దగ్గర క్రింది వైపున నేను బ్రాడ్ ఇచ్చాను చూసారా, అంత బ్రాడ్ ఇవ్వకూడదు. మనకి పై వైపున నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అదే నెక్ విడ్త్ ఎగ్జాక్ట్గా క్రింది వైపున కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ నెక్ విడ్త్ కొంచెం ఎక్కువ ఇచ్చినా కూడా ఫ్రంట్ పార్ట్లో పైకి లేచినట్టుగా వస్తుంది నెక్ దగ్గర. ఈ నెక్ దగ్గర క్లాత్ని కొంచెం తగ్గించారు అంటే స్ట్రైట్గా ఒక గీతలాగా టైట్గా లాగినట్టయినా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్లో. అలా రాకూడదు అని అంటే ఇక్కడ మనం బ్యాక్ పార్ట్లో నెక్ విడ్త్ ఎంత అయితే ఉందో సేమ్ అదే నెక్ విడ్త్ని పై వైపుకి లైన్ లాగా మనం మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ అన్నిటిని నీట్గా కలుపుకోవాలి. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసమే అన్నమాట. మీరు బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఇంత నీట్గా డ్రా చేసుకోవాల్సిన అవసరం లేదు, మీకు అర్థమైతే చాలన్నమాట. నెక్స్ట్ లోతుని డ్రా చేయడం కోసం ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా లోతుని మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా ఆ లైన్కి టచ్ అయ్యే విధంగా లోతునైతే డ్రా చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్లో నెక్ డీప్ అనేది చాలా ఇంపార్టెంట్. చూసారా, ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ప్లేస్ చేసుకుంటే క్రింది వైపున గమనిస్తున్నారా ఫ్రెండ్స్, షేప్ బెల్ట్ దగ్గర ఈ విధంగా రావాలి. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. ఇలా వస్తేనే frontpart నెక్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఏ మాత్రం పైకి వెళ్ళింది అని అంటే frontpart నెక్ కూడా ఫెయిల్ అయిపోతుంది, ఎందుకంటే పైకి లాక్కొని పోతుంది. blouse వేసుకున్నప్పుడు నెక్ అనేది పైకి వెళ్ళిపోతుంది అనమాట. అలా రాకూడదు అంటే ఖచ్చితంగా షేప్ బెల్ట్ బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఉండాలి. మీకు ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ ఉంది కదా అని షేప్ బెల్ట్ పైకి వెళ్ళడం, చెస్ట్ ఎక్కువ ఉంటే క్రిందికి రావడం అలాంటివి ఏమీ ఉండవన్నమాట. మీకు చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. అలాగే ఈ ఫ్రంట్ నెక్ అనేది కరెక్ట్గా ఈ విధంగా రావాలి. అప్పుడే మనకి షేప్ బెల్ట్ కరెక్ట్గా ఉంటుంది, నెక్ డీప్ కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. frontpart నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచెస్కి ఎగ్జాక్ట్గా పై వైపున ఖర్చు కోసం ఒక పాదం ఇంచుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఆరున్నర ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టార్ నెక్ని డ్రా చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ ఖర్చు దగ్గర నుంచి వన్ ఇంచ్ పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మీకు బ్రాడ్ కావాలంటే పావు ఇంచుకి కానీ హాఫ్ ఇంచుకి కానీ ముప్పావు ఇంచు మీ ఇష్టం అన్నమాట, ఎంతైనా బ్రాడ్ తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ ఇంచ్కి బ్రాడ్ తీసుకొని ఇలా స్టార్ నెక్ని అయితే డ్రా చేస్తున్నాను. మీకు ఎక్కువ బ్రాడ్ కావాలంటే బ్రాడ్ తీసుకోవచ్చు, ఏమీ కాదు. పై వైపున షోల్డర్ దగ్గర మాత్రం టచ్ చేయకూడదు, క్రింది వైపున మనం ఈ విధంగా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఫస్ట్ అయితే ఒక టూ ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ frontpart పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా ప్లేస్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఇలా గట్టిగా లాగకూడదు, ఎందుకంటే frontpart సాగుతుంది కాబట్టి లాగకుండా ఇలా మనం చెక్ చేసుకోవాలి. frontpart long ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఈ విధంగా మనం పై వైపున ఖర్చును లీవ్ చేసేసి ఇక్కడ నాకు frontpart లాంగ్ వచ్చేసి పన్నెండున్నర ఇంచెస్ ఉంది, అంటే ట్వెల్వ్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఈ షేప్ బెల్ట్ దగ్గర స్టిచ్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా అక్కడికి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఇక్కడ రెండు పాదం ఇంచులు లేదా వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయినా ఇచ్చుకోవచ్చు అనమాట. మీరు స్టిచ్చింగ్లో ఎంత ఖర్చుని తీసుకుంటారో అదే ఖర్చుని ఇక్కడ ఇవ్వాలి. ఇలా ఈ త్రీ ప్లేసెస్లో ఈ విధంగా క్రాస్గా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటే frontpart fitting అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత షేప్ బెల్ట్కి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు ఇచ్చున్నాం కదా, ఈ ఖర్చుని లీవ్ చేసేయాలి, ఎందుకంటే డాట్లోకి క్లాత్ వెళ్ళిపోతుంది కాబట్టి ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ త్రీ ప్లేసెస్లో మిడిల్లో నేను మార్క్ చేశాను చూసారా, ఈ త్రీ ప్లేసెస్లో ఎంత క్లాత్ అయితే ఉందో మనం చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని నోట్ చేసుకోవాలి. చూసారా, ఇదే మనకి షేప్ బెల్ట్ అనమాట. frontpart క్రింది వైపున కరెక్ట్గా షేప్ బెల్ట్ రావాలి అంటే ఈ త్రీ ప్లేసెస్లో మనకి క్లాత్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇక్కడ వచ్చిన ఈ క్లాత్కి పై వైపున క్రింది వైపున హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయినా ఖర్చు తీసుకోండి, లేదా పాదం ఇంచ్ పాదం ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఖర్చు కరెక్ట్గా ఇక్కడ ఎంత తీసుకుంటారో అదే ఖర్చు స్టిచ్చింగ్లో యూస్ చేసుకోవాలి. నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటాను కాబట్టి మనం షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ ఎగ్జాక్ట్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కంటే మనం వన్ ఇంచ్ అనేది ఈ త్రీ ప్లేసెస్లో ఖర్చు తీసుకున్నాము అంటే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart వస్తుంది. చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనకి షేప్ బెల్ట్ అనేది బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా రావాలి. అలా వస్తేనే frontpart నెక్ అనేది పైకి లాగినట్టుగా వెళ్ళిపోవడం లేదా క్రిందికి పడిపోవడం అలాంటి డిఫెక్ట్స్ ఉండవు. ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది వెనక్కి వెళ్ళిపోతూ ఉంది లేదా ముందుకు పడిపోతుంది అని, ఇదే డిఫెక్ట్ అనమాట. ఇలా డిఫెక్ట్స్ వచ్చాయి అని అంటే మీరు చేసే పొరపాటు ఇక్కడే చేస్తున్నారు. ఇలా పొరపాట్లు రాకూడదు అంటే అలాగే మీకు blouse frontpart మీదనే డిపెండ్ అయి ఉంటుంది. frontpart కరెక్ట్గా వస్తేనే blouse కుదిరింది అని అర్థం. బ్యాక్ పార్ట్ ఏముంది, ప్రతి ఒక్కరికి ఒకేగా ఉంటుంది, కానీ ఫ్రంట్ పార్టే కదా ఫ్రెండ్స్ మనకి ఇంపార్టెంట్. frontpart పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటేనే blouse కుదిరింది అని అర్థం అనమాట. నెక్స్ట్ ఈ frontpart చెస్ట్ are బస్ట్కి తగినట్టుగా మనం త్రీ డాట్స్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలో కూడా ఇప్పుడు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎగ్జాక్ట్గా క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ చేశాను చూసారా, ఇక్కడ ఇంప్రెషన్ వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా ఈ ఇంప్రెషన్ మీద ఇలా టేప్ని ప్లేస్ చేసుకొని రెండు ముప్పావు ఇంచెస్కి కప్పు హైట్ని మార్క్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
కప్పు హైట్ కోసం రెండు ముప్పై ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి వన్ ఇంచ్కి టూ సైడ్స్ మార్కింగ్ చేసుకున్నాను. ఎగ్జాక్ట్గా సెకండ్ సైడ్ ఇలా నీట్గా డబల్ ఫోల్డింగ్ చేసుకొని ఈ మిడిల్లోకి త్రీ ఇంచెస్కి సెకండ్ డాట్ని ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ సెకండ్ డాట్, థర్డ్ డాట్ మామూలే, ఫస్ట్ డాట్ మీదనే frontpart అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ మీడియంగా ఉంటే అలాగే ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా మనకి ఫస్ట్ డాట్లోనే మనం ఎక్కువ తక్కువలు తీసుకోవాలన్నమాట. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్నాము అంటే frontpart fitting అసలు తిరిగే ఉండదు. కాబట్టి frontpart fitting మొత్తం ఫస్ట్ డాట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా డాట్స్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకున్నాము అంటే frontpart fitting అయితే సూపర్గా వస్తుందన్నమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. షేప్ బెల్ట్ని కట్ చేసేటప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసాం కదా, ఆ frontpart క్రింది వైపున మాత్రమే షేప్ బెల్ట్ రావాలి అని అంటే ఈ మెథడ్లో షేప్ బెల్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఎగ్జాక్ట్ మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు కదా, ఖర్చు అవసరం లేదనమాట షేప్ బెల్ట్కి. ఎగ్జాక్ట్గా తొమ్మిది ఇంచులకి మార్క్ చేసుకొని మిడిల్లో కూడా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో డాట్స్తో మనం స్టిచ్ వేసినప్పుడు ఈ షేప్ బెల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది అనమాట. నెక్స్ట్ ఫస్ట్ ప్లేస్లో మనం ఆల్రెడీ మార్కింగ్ చేసాం కదా, మార్కింగ్ చేసుకున్న ఆ నంబర్ కంటే వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అలాగే సెకండ్ ప్లేస్లో మనకి ఎంత అయితే మెజర్మెంట్ వచ్చిందో వచ్చిన మెజర్మెంట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అలాగే థర్డ్ ప్లేస్లో కూడా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది కదా, టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకొని ఈ త్రీ మార్కింగ్స్ని ఇలా క్రాస్గా కలుపుకోవాలి. ఈ విధంగా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేసి స్టిచ్ వేసుకున్నాము అంటే frontpart fitting అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి. మీరు ఇలా బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. బ్లౌజెస్ సెట్ కాని వాళ్ళకు కూడా మన మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారంటే తప్పకుండా మీకు బ్లౌజెస్ అనేది సెట్ అవుతాయి. అలాగే ఫ్రంట్ పార్ట్లో మనకి ఫ్రంట్ సైడ్ అని అర్థం అవడం కోసం ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనకి నీట్గా స్టిచ్చింగ్ చేసేటప్పుడు అర్థమవుతుంది అనమాట. ఇలా back part, front part, sleeves part, shape బెల్ట్ని కట్ చేసుకున్నాం కదా, ఈ క్లోత్స్ని బేస్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఎగ్జాక్ట్గా ఒరిజినల్ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకుని ఫోల్డింగ్ సైడు ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకోవాలి. చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు ఫ్రెండ్స్. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. మనకి blouse చిన్నదైనా పెద్దదైనా క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేయడం నేర్చుకోవాలన్నమాట. సపోజ్ మనకి క్లాత్ మిగిలింది అనుకోండి, షేప్ బెల్ట్లో మనం ఒక టూ లేయర్స్ వేసుకొని షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకోవచ్చు. కాబట్టి ఒరిజినల్ క్లాత్ ఉంది కదా, ఎక్కువ ఎక్కువ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకుండా వీలైనంత వరకు జాయింట్స్ అనేది రాకుండా కట్ చేయాలి. నెక్స్ట్ మనకి ఏదైనా క్లాత్ మిగిలింది అని అంటే లత్కన్స్ చేయడానికి మనకి యూజ్ అవుతుంది. అలాగే షేప్ బెల్ట్కి ఇంకొక లేయర్ కూడా క్లాత్ వేసుకోవచ్చు అనమాట. అందువల్ల క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసాము అంటే మనకి ఇలాంటి బెనిఫిట్స్ అనేది ఉంటాయన్నమాట. ఇలా స్లీవ్స్ పార్ట్ కూడా జాయింట్ రాకుండా కట్ చేశాను. నెక్స్ట్ frontpart కూడా ఎక్కడ మనకి క్లాత్కి జాయింట్స్ రాకుండా ప్లేస్ చేసుకుందాం. టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు కూడా క్రాస్గా ప్లేస్ చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఒరిజినల్ క్లాత్ కానీ లైనింగ్ క్లాత్ కానీ వీలైనంత వరకు క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకుని చుట్టూ హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా క్లాత్ ఉంది కదా అని ఎక్కడంటే అక్కడ కట్ చేయకూడదు. ఎక్కడ తక్కువ క్లాత్ ఉందో షేప్ బెల్ట్కి ఎక్కడైతే క్లాత్ సరిపోతుందో అక్కడ ప్లేస్ చేసుకొని షేప్ బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేటప్పుడు చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకుంటే మనకి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేదానికి ఈజీగా ఉంటుందన్నమాట. అందువల్ల కరెక్ట్గా ప్లేస్ చేయకూడదు. కొంచెం ఇలా ఎక్స్ట్రా ఇచ్చాము అంటే మనం ఈజీగా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ షేప్ బెల్ట్కి మనకి క్లాత్ ఎక్కడైతే తక్కువ ఇక్కడ ఉంది చూసారా, ఇక్కడ సరిపోతే ఓకే, సరిపోలేదు అంటే ఈ సెకండ్ క్లాత్ పైన తీసుకోవచ్చు. మనకి ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా సరిపోయింది. చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. ఇలా మనం క్లాత్ని సేవ్ చేసుకుంటూ కట్ చేసుకున్నాము అంటే ఇక్కడ బ్యాక్ పార్ట్ కానీ frontpart కానీ స్లీవ్స్ పార్ట్ కానీ జాయింట్స్ అనేది రాకుండా కట్ చేయొచ్చు. అలాగే మనకి ఇక్కడ క్లాత్ మిగిలింది కదా, ఈ క్లాత్లో మనం లట్కన్స్ డిజైన్ చేసుకోవచ్చు, లేదా షేప్ బెల్ట్కి ఒక టూ లేయర్స్ క్లాత్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలా blouse కటింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ blouse స్టిచ్చింగ్ అయితే నేను వీడియో పోస్ట్ చేయట్లేదు. ఈ బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ ఎలా వచ్చిందో నేనైతే ఈ వీడియో క్లిప్లోనే యాడ్ చేస్తున్నాను. అలాగే సేమ్ మెజర్మెంట్తో ఈ కస్టమర్కి ఇంకొక బ్లౌజ్ను కూడా నేను కట్ చేసి స్టిచ్ వేశాను. ఆ blouse స్టిచ్చింగ్ అయిపోయాక ఆ క్లిప్స్ని కూడా ఈ వీడియో ఎండ్లో అయితే యాడ్ చేస్తున్నాను. blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ చూసారా ఫ్రెండ్స్, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నెక్ షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా, ఆర్మ్ హోల్ కర్వ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. అలాగే blouse frontpart కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో రెడీ అయింది. ఇలా మనం బ్లౌజ్ని కట్ చేసాం కదా, కట్ చేసేటప్పుడు ఎంత ఖర్చులు అయితే ఇస్తామో అదే ఖర్చులు తీసుకుంటూ బ్లౌజ్ని స్టిచ్ చేసాము అంటే ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. అలాగే ఫినిషింగ్ కానీ అలాగే లుక్ వైజ్ కానీ ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అలాగే మన ఫ్రెండ్స్ అడుగుతూ ఉన్నారు, హుక్స్ బెల్ట్ తక్కువ వస్తుంది, కాజా బెల్ట్ ఎక్కువ వస్తుంది ఎందుకు అని. మీరు కటింగ్లో మీరు ఎంత ఖర్చునైతే ఇస్తున్నారో అంత ఖర్చులు స్టిచ్చింగ్లో తీసుకోవట్లేదు. హుక్స్ బెల్ట్కి ఖర్చులు ఎక్కువ తీసుకుంటున్నారు, కాజా బెల్ట్కి ఖర్చులు తక్కువ తీసుకుంటున్నారు. అందువల్ల హుక్స్ బెల్ట్ ఏమో చిన్నదైపోతుంది, కాజా బెల్ట్ పెద్దదైపోతుంది అనమాట. blouse స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక blouse లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. సేమ్ కస్టమర్కి ఇంకొక బ్లౌజ్ను కూడా నేను స్టిచ్ వేశాను. చూసారా, బ్యాక్ సైడ్ ఇలా ఆర్మ్ హోల్ కరువు కానీ అలాగే నెక్ కానీ ఇలా ఇచ్చాను. అలాగే frontpart చూసారా, బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఈ విధంగా రావాలి.
ఇలా వస్తేనే blouse అనేది చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా frontpart రావాలి. ఇలా వస్తేనే blouse కుదిరింది అని అర్థం అనమాట. నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు ఒకవేళ అర్థం కాకపోయినా డౌట్స్ ఉన్నా కమెంట్స్లో అడగండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.